భారత్ మాతా కీ జై, జై బీజేపీ. ఈరోజు మర్కూక్ మండలం మర్కూక్ విలేజ్లో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మోదీ గారి పాలన గత ప సంవత్సరాల నుండి చూసినటువంటి ప్రజలు ఖచ్చితంగా మోదీ గారే ఈసారి కూడా మూడవసారి కూడా ప్రధానమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు.
ఆ? ఆ. నిన్న సాయంత్రం కలుస్తా, నేను కొద్దిగా మీటింగ్లో ఉన్నా, నాకు ఊరికే కొద్దిగా మీటింగ్లో ఉన్నా నేను.
ముఖ్యంగా పది సంవత్సరాల పాలనలో మా బాంబు పేలులు కానీ, ఆర్మీ వాళ్ళు అక్కడ దేశ భద్రత కోసము మన కోసం పనిచేస్తున్నటువంటి సైనికులు కానీ వాళ్ళందరికీ ఈ ప్రభుత్వంలో ఎంతో సురక్షితంగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ కల్పించి దేశ భద్రత కోసం ఎంతో బాగా పనిచేసేటువంటి ప్రభుత్వం అని అందరూ చెప్తున్నారు. యువత కూడా చాలామంది బీజేపీ వైపే చూస్తున్నారు. సెంట్రల్లో ఇక్కడ ఎవరున్నా కానీ సెంట్రల్లో మాత్రము బీజేపీ ఉండాలని చూస్తున్నారు. ఎందుకంటే మోదీ గారు చేసినటువంటి అభివృద్ధి, మన రహదారుల నిర్మాణం కానీ, నేషనల్ హైవేస్, ముఖ్యంగా ప్రతి city to city national highways అభివృద్ధి మన స్టేట్లోనే మెదక్ కానీ, నర్సాపూర్ రోడ్లో కానీ, వరంగల్ నిజామాబాద్ హైవేస్ కానీ ఇవన్నిటి కూడా శాంక్షన్ చేసి ఆ రహదారుల నిర్మాణానికి కృషి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వము. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ బీజేపీకే ఓటు వేసి సెంట్రల్లో ఈసారి నాలుగు వందలకు మించి పైన ఎంపీ సీట్లను ఉంచాలనే ఉద్దేశంతో అందరూ ఓటు వేస్తామని ఖచ్చితంగా చెప్తున్నారు. జై హింద్.
భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మన అభివృద్ధిని, భారతదేశాన్ని అగ్ర ప్రధానమంత్రి అయిన తర్వాత సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి సిద్ధాంతం సిద్ధాంతంతో ముందుకెళ్ళి ఇలా అందరి నూట నలభై కోట్ల మంది వికాసించాలి, విక విశ్వాసం పొందగలగాలటువంటి ఉద్దేశంతో అందరికీ కింది స్థాయి నుంచి ఏవైతే పథకాలు మొదలుపెట్టిండో ఆ పథకాలు కింది స్థాయికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో జన్ధన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్కరికి దేశంలో కోట్లాది మందికి లేని వారికి మన జన్ధన్ యోజన కింద బ్యాంక్ ఖాతాలు ఇచ్చిండు. ఏ పథకాన్నైనా ఆ పథకం ద్వారా అందించేటువంటి డబ్బులు వాళ్ళ ఖాతాలు వేస్తున్నాడు. ఇంతకు ముందుకు చాలా ఇబ్బంది పడేటువంటి ప్రజలు ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు వచ్చే పథకాలు చక్కగా మా ఇంటికే వస్తున్నాయి, నరేంద్ర మోడీ వల్లనే వస్తున్నాయని ఈ మా మండలంలోని ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. ఉపాధి హామీ పథకం కావచ్చు, ధన్య యోజన కావచ్చు, ఆయుష్ మన ఈ ఉపాధి బియ్యం ఆయుష్మాన్ అన్నపూర్ణ ఏ విధంగా ఉపాధి వాళ్ళకి ఇచ్చేటువంటి బియ్యం కావచ్చు, అన్ని ఫ్రీగా ఇచ్చి సంతోషంగా ఉన్నది. పది సంవత్సరాల్లో దేశము సురక్షితంగా శాంతియుతంగా ఉన్నది కాబట్టి పదేళ్ళ నుంచి మోడీ వల్లనే మేము ఇలా సంతోషంగా ఉన్నాము. మళ్ళీ మోడీ రావాలన్నటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కోరుకుంటున్నారు. మోడీ చేసినటువంటి అభివృద్ధి ప్రపంచ దేశాలు కూడా గుర్తించి మోడీ ఉంటేనే మీకు భారతదేశంలో మోడీని పొడగొట్టుకుంటే భారతదేశము వెనకబడిపోతుందని మనకన్నా ముందే విదేశాలు కూడా చెప్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తున్నది.
మరి అలాంటి మోడీని మనము మోడీ తరఫున నిలబడ నిలబడ్డటువంటి మన రఘునందన్ రావు గారికి పువ్వు గుర్తుకు ఓటేసి ప్రజలందరూ అధిక మెజార్టీనిచ్చి నాలుగు వందల పైన సీట్లో మనది కూడా ఉంటుందని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. మా మండలంలో మటుకు ఉన్నటువంటి పదహారు గ్రామాల్లో అత్యధిక మెజార్టీతో అత్యధిక మంది ప్రజలు ఇలా మోడీతోని వాళ్ళ పథకాలతోని ప్రతి ఒక్కరూ ప్రతి ఇల్లు మోడీ యొక్క పథకాన్ని అందించినటువంటి ఇల్లు లేనటువంటి ఇల్లు మన మండలం మరొక మండలంలో లేదు. కావున ప్రజలందరూ సంతోషంతో ఇలా ఓటేయడానికి ముందుకు వస్తున్నారు. మోడీ ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము, శాంతియుతంగా ఉంటాము. మోడీ వల్లనే ఇప్పుడు అటువంటి బాంబులు కానీ ఎక్కడ కానీ హైదరాబాద్ కావచ్చు, పెద్ద పెద్ద నగరాల్లో జరిగేటువంటి బాంబులు ఇప్పటివరకు పదేళ్ళ నుంచి కళ్ళ చూసిన పాపాన పోలేదు. ఏ అల్లర్లైనా అటువంటి ఒక వినాయక చవితి వచ్చినా ఎక్కడైనా అటువంటి హైదరాబాద్లో జరిగేటువంటి అల్లర్లు కానీ ఇప్పటివరకు మోడీ వచ్చిన తర్వాత మేము చూస్తలేము. భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మోడీ కావాలి. రామాలయం ఐదు వందల సంవత్సరాల రామాలయాన్ని కట్టించి మాకు అందించిండు. దానివల్ల మేము ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడే వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు, ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినట్టు ఉంటే రామాలయానికే తాళం వేసి ముస్లింలకు అప్పచెప్తాం, హైకోర్టు పోయినా సరే మేము దాన్ని బంద్ పెడతామనేటువంటి ఉద్దేశం వాళ్ళు కారాఖండిగా చెప్తున్నారు. హిందువుల దగ్గర ఉన్నటువంటి డబ్బును తీసుకొని మొట్టమొదటి హక్కు ముస్లింలకే ఉంటుందని వాళ్ళు వాళ్ళకు తీసుకొని పంచేటువంటి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. కావున ప్రజలందరూ గ్రహించి దేశంలోని ప్రజలందరూ మన మండలంలోని వాళ్ళందరూ నరేంద్ర మోడీకి ఓటేసి మన రఘునందన్ రావును మొట్టమొదటి స్థానంలో ఉంచాలని ప్రజలందరినీ కోరుతున్నాము. భారత్ మాతాకి జై.
జై రఘునందన్ రావు. ఈరోజు మర్కుక్ మండలం గ్రామాలు మర్కుక్ మండలంలో గల గ్రామాల్లో అన్ని గ్రామాల్లో మేము ఇంటింటి ప్రచారం నిర్వహించాము. ఈ రోజుకు మేము మర్కుక్ గ్రామంలో ఇంటింటి ప్రచారం త్రీ టైమ్స్ వెళ్ళాము. ప్రతి గడప గడపకు మేము వెళ్ళిన ప్రతి విలేజ్ కానీ మండల హెడ్ క్వార్టర్ కానీ ఎక్కడ వెళ్ళినా అనూహ్య స్పందన ఉంది. దీనికి గల కారణం ఏంటంటే మోడీ గారు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఉపాధి హామీ పథకం కానీ, బాత్రూమ్స్ కానీ, ఇంకా గ్రామ పంచాయతీ నిధులు, ఇక్కడ ఉన్న పబ్లిక్ ఏంటంటే అంత అవేర్నెస్ తోటి ఉన్నారు. వాళ్ళకేం తెలుసు, గల్లీలో ఎవరున్నా సరే కానీ ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారే ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంటు రాకముందుకు వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే ఏవైతే ఉన్నాయో, రైతు రుణమాఫీ కానీ ఏదైనా ఇతర ఇతర అవి ఏవి నెరవేర్చలేదు. ఇక్కడ స్థానికంగా సమస్య ఏంటంటే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాటర్ సమస్య ప్రతి విలేజ్లో, ఇప్పుడు మా మండలం మండలంలో ఉన్న పదహారు గ్రామ పంచాయతీలో పదహారు గ్రామ పంచాయతీలో వాటర్ వాటర్ ప్రాబ్లం ఉన్నది. అది గత త్రీ మంత్స్ కోలే వాటర్ రావట్లేదు పబ్లిక్.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి పబ్లిక్లో గిన తీవ్రమైన వ్యతిరేకత స్టార్ట్ అయింది. దానికి గాను మన నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఈసారి సెంటర్లో రాబోతున్నారు అని చెప్పి అందరికీ తెలుసు. అదేవిధంగా సెంటర్లో మోడీ గారు ఉన్నప్పుడు మనం గిన మోడీ గారితో మనం గిన ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి మన రఘునందన్ అన్న భారీ మెజార్టీతో గెలిచి హండ్రెడ్ పర్సెంట్ నాలుగు వందల సీట్లలో మన మెదక్ సీట్ గిన ఉంటుందని ఆశిస్తున్నాం.
అటువంటి ప్రతి నాయకులు ఏ పార్టీలో ఉన్నా చాలామంది మాకు వాళ్ళంతటా వాళ్ళే చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇంకే పార్టీ కార్యకర్తలు ఉన్నా మేము ఈసారి దేశం కోసం, నరేంద్ర మోడీ కోసం, మన ప్రభుత్వం కోసం, దేశ అభివృద్ధి కోసము మేము ఎండ్ల తిరిగినా కానీ నరేంద్ర మోడీ కోటేస్తామని వాళ్ళు కారాఖండిగా మాకు చెప్పడం జరుగుతున్నది. ఈరోజు దేశ అభివృద్ధి ముఖ్యమన్నట్టు ఇలా కింది స్థాయి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మేము కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఓటేస్తే అది వేస్ట్ పోతుంది, నరేంద్ర మోడీకి ఓటేసి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గెలిపించుకుంటామనేటువంటి ఉద్దేశంలో ఈ వేరే పార్టీ కార్యకర్తలు కూడా మాకు చెప్పడం జరుగుతున్నది. వాళ్ళకు చాలా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. భారత్ మాతాకి జై.